దేశ రాజధాని ఢిల్లీలో ప్రమాదం జరిగింది. తెల్లవారుజామున ముస్తాబాద్ ప్రాంతంలో నాలుగు అంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదం ఇప్పటివరకు నలుగురు మరణించగా శిథిలాల కింద మరికొందరు చిక్కుకున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఢిల్లీ పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. ఇప్పటి వరకు పద్నాలుగు మంది రెస్క్యూ సిబ్బంది పోలీసులు రక్షించారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జాయిన్ అవుతున్నారు. కళ, ప్రస్తుతం ఎలా ఉంది? అసలు ఎంతమంది ఉన్నారు ఆ సమయంలో? ఏం చెప్తున్నారు పోలీసులు?
సతీష్, దాదాపు ఢిల్లీ మహానగరంలో అర్ధరాత్రి ముస్తఫాబాద్ ఏరియాలో ఒక భవనం కుప్పకూలి, నాలుగంతస్తుల భవనం కుప్పకూలి దాదాపు ఇప్పటి వరకు కూడా నలుగురు మరణించారు. దాదాపు పద్నాలుగు మందిని రక్షించినట్లు కూడా అధికారులు వెల్లడించారు. అయితే అర్ధరాత్రి రెండు రెండు నుంచి మూడు గంటల సమయంలో ఈ ఈ ఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా ఇది మనకు నార్త్ ఢిల్లీకి సంబంధించినటువంటి ఏరియా. ఈ ఏరియాలో ఈ ఘటన చోటు చేసుకుంది. దాదాపు ఏదైతే నాలుగంతస్తుల బిల్డింగ్ లో ఇరవై ఐదు నుంచి ముప్పై మందికి పైగా ఈ భవనంలో ఈ ఫోర్ అంటే ఈ ఫోర్ ఫ్లోర్స్ లో వాళ్ళు నివసిస్తున్నారు. దాదాపు అర్ధరాత్రి జరిగిన ఘటనతో ఒక్కసారిగా కూడా అదంతా ఏరియా, ముస్తఫాబాద్ ఏరియా అంతా కూడా భీకరమైనటువంటి శబ్దంతో చాలా మంది వారి వారి ఇళ్లలో ఉన్నటువంటి సీసీటీవీలను ఓపెన్ చేసేసి జరిగిన ఘటన అంతటిని కూడా చూడడంతో ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. అంటే రాత్రి ఒక్కసారి ఈ ఘటన జరగడంతో ఒక రెండు గంటల వరకు కూడా ఎవరికి ఏమైందన్నది కూడా తెలియలేదు. కానీ మనకు కొంత సమాచారం మాత్రము ఏడు గంటల నుంచి మాత్రం పూర్తి సమాచారం రావడం జరిగింది. ఈ ఘటనలో దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై మందికి పైగా ఆ బిల్డింగ్ లో ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా ఆ శిథిలాల మధ్యలో మరికొంతమంది కూడా చిక్కుకున్నట్లు కూడా తెలుస్తుంది. వారిని రెస్క్యూ టీమ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మొత్తం అంతా కూడా డాగ్స్ క్యాట్స్ అందరూ కూడా పోలీసులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు, వారిని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏదైతే ఆ వాతావరణంలో మార్పులతోటే ఈ ఘటన చోటు చేసుకుంది అన్నటువంటిది అధికారులు మాత్రము వెల్లడిస్తున్నారు. దాదాపు గత వారం నుంచి కూడా ఢిల్లీలో దాదాపు ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు, వర్షాలతో చాలా వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. దానితో ఈ ఈ ఘటన చోటు చేసుకుంది అన్నటువంటిది మాత్రం అధికారులు వెల్లడిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు మాత్రము ఏదైతే ఆ గత గత వారము ఏప్రిల్ పదకొండవ తేదీన ఇదే స్థలములో ఇక్కడే ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కూడా అవుతున్నది. ఆ సమయంలో కూడా ఈ గాలులతోటి ఒక వ్యక్తి మరణించ జరిగింది ఆ ఇదే స్థలంలోనే. అంటే ఇక్కడ సరైనటువంటి ఏదైతే కన్స్ట్రక్షన్ జరిగేటటువంటి పరిస్థితులు సరిగా లేదా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ ఏదైతే వాతావరణంలో మార్పులు వస్తున్నటువంటి కారణం అన్నది మాత్రం ఇప్పుడు మొత్తం అంతా కూడా రెస్క్యూ టీం ఒక కూపి లాగే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏదైతే శిథిలాల మధ్య చిక్కుకున్నటువంటి వారిని మాత్రం కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. మరికొంతమందిని ఆ ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారము వారిని క్షతగాత్రులందరినీ కూడా ఇక్కడ మనకు జీటీబీ హాస్పిటల్ కి తరలించారు. మొత్తం అంతా కూడా ఎప్పటికప్పుడు మాత్రం రెస్క్యూ టీము వారిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంది. సతీష్.
Right, thank you Kala.